తాను మరచి అంటే చిత్రమంతయు చూస్తున్నాడు. ఆ గృహపతికి వచ్చింది దేవేంద్రుడు కదా, నేనేదో ఇష్టం వచ్చి నాలుగు మాటలు చెప్పేశాను కాబట్టి అసలు ఎవరు ఈ పార్వతీ పరమేశ్వరులా అని ఆ పిల్లవాడు ఏమీ మాట్లాడకుండా బొమ్మలా చూస్తున్నాడట. ఏమి ఇందాకైనా వాళ్ళ నాన్నగారు పాపము ఈ 8 సంవత్సరాల బాలుడి రూపంలో ఉన్నప్పుడు ఒక స్తోత్రాన్ని చేశాడు, కానీ ఈయన ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోతే ఈశ్వరుడే అయ్యో పిల్లవాడు ఇంకా ఆశ్చర్యంలో ఉన్నాడు అని ఆ ఈశ్వరుడే ఈ యొక్క పిల్లవాడికి వరాన్ని ఇచ్చాడు. ఏమి వరం ఇచ్చాడంటే, పుత్రా గృహపతి, నీకు వరాలు ఇస్తున్నాను, అగ్నికి అధిపతి కాగలవు. అంటే ఈ సమస్త విశ్వంలో ఎక్కడైతే అగ్ని వేడి అనేది ఉంటుందో, అందుకే ఇప్పుడు మనకి వేడి పుట్టిస్తున్నాడు ఆయన. అగ్నికి అధిపతివి కాగలవు, దేవతలందరికీ ముఖద్వారము కలవు. ఇదే నిదర్శనం మనకి, ముఖ దర్శనము కాగలవు, సర్వ ప్రాణులకు అంతరాత్మగా ఉండగలవు. అంటే చూడండి, ఇప్పుడు మనకు ఉడుకు పుడుతుంది తెలుస్తుంది. అంటే ఈశ్వరుడు యొక్క ఆ పిల్లవాడు సర్వ ప్రాణులకు అంతరాత్మగా కలడు. అంటే మన శరీరంలో వేడి తగ్గిందనుకోండి, జై హింద్ అనమాట. తూర్పు దక్షిణ దిక్కులు అంటే తూర్పు ఉత్తర ఈ దక్షిణ దిక్కులు ఉన్నాయి కదా, ఈ రెండు దక్షిణాలకు ఉన్నటువంటి ఆ మూల భాగం ఉంది కదా, ఆ మూల భాగము దక్షిణ దిక్కుకి అంటే ఆగ్నేయ దిక్కుకి, ఆగ్నేయ దిక్కుకి అధిపతివి నీవు. అంటే చూడండి ఎన్ని వరాలు ఇచ్చాడు. అంటే గౌతమ మహర్షి వచ్చేంత వరకు అగ్నిదేవుడు చాలా పవిత్రమైన వాడు. ఆ తర్వాతే మళ్ళా కొంచెం మన ఇంట్లో పాపం మనం ఉదయాన్నే లేచి పాసి మొక్కని ఆయన వెలిగిస్తున్నాం అనమాట. క్షమించాలి. ఇలా అనేక వరాలు గృహపతికి ఇచ్చాడు మహాదేవుడు. నీవు స్థాపించిన ఈ లింగము సర్వ తేజోవంతముగా మారుతుంది. అంటే ఈశ్వరుడు లింగంలో దర్శనం ఇవ్వలేదు, బయట దర్శనం ఇచ్చాడంటే ఆయన ఇంద్రుడిగా రావాలి కదా, ఇంద్రుడిగా వచ్చాడు. అగ్నేశ్వర లింగముగా ప్రతిష్ట పొందుతుంది. కాశీకి ఆగ్నేయ దిక్కుగా ఈ లింగం ఉంటుంది. సమస్త విశ్వానికి అగ్నిలోకానికి కూడా ఇక్కడ నుంచి సంబంధం ఉంది. నీ భక్తులు ఈ లింగ పూజ వల్ల ఈ విద్యుద్ఘాతం, ఏ విద్యుద్ఘాతం వల్ల కానీ లేదా యమపాసముల వల్ల కానీ ఈ యొక్క అంటే ఈ అగ్నేశ్వర లింగం అంటే ఆ పిల్లవాడు ప్రతిష్ఠించి 2 సంవత్సరాలే చేశాడు చూడండి. ఆ 2 సంవత్సరాలు చేసినటువంటి ఆ లింగమునకు ఈశ్వరుడు అంతటి స్థితి ఇచ్చాడు. ఆ లింగ పూజ చేసిన వారికి జఠరాగ్ని ఉండదట. అంటే మనకి డైజెషన్ ప్రాబ్లం లాంటివి ఉండవు, అకాల మరణములు సంభవించవు. అలాగే చెప్పాడు, కాశీ ఎందుకల ఈ అగ్నేశ్వర లింగమును పూజించిన వారు మరణించిన తర్వాత అగ్నిలోకంలో గౌరవంగా నివసిస్తారు. తరువాత కాశీ యందు జన్మించి కల్పాంతరమున మోక్షమును పొందుతారు.
అంటే అగ్నిదేవుని ఎక్కడ వెళ్ళాము. ఈ విధంగా ఈ అగ్నీశ్వర లింగము మీరు ఒకవేళ రేపు గాని ఆత్మవీరేశ్వర లింగానికి వెళ్తున్నారు కదా, ఆత్మవీరేశ్వర లింగం దగ్గర నుంచి చంద్రకూపానికి వెళ్తారు. ఆ చంద్రకూపం మధ్యలోనే ఉంటుంది ఈ అగ్నీశ్వర లింగము. ఒకవేళ వీలైతే రేపు నేను వస్తే మీకు చూపిస్తాను. అంటే మీరు ఇప్పుడు మనం రేపు మీరు ఏదో యాత్ర ఉందన్నారు కదా, ఈ యాత్ర
మోక్షలింగాలు లేదు ఆపేయాలి.
ఇదేనమ్మా ఆ బృహస్పతి లింగం ఉంది కదా, ఈ బృహస్పతి గురుదేవ దేవగురు అయినటువంటి బృహస్పతి ఉంది కదా, ఈ దేవగురు అయిన బృహస్పతికి ఎదురుగా ఉన్నదే ఆత్మవీరేశ్వర లింగము. ఆత్మవీరేశ్వర లింగానికి చంద్రకూపానికి కావాలని తీసుకుని చూపిస్తారు ఆవిడ. కాబట్టి మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. జై కాశీ విశ్వనాథ్.